హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు rythu bharosa పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వీరందరికీ కూడా ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరి ఆ గుడ్ న్యూస్ ఏంటో మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, తెలంగాణలో రైతులకు పెట్టుబడి సహాయం అందచేసేందుకు ప్రారంభించిన రైతు భరోసా పథకం ఇప్పటివరకు పూర్తి కాలేదు. 2025 జనవరి 26వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఎన్నికల సమయంలో ఎకరంకు 15,000 రూపాయల పంట పెట్టుబడి సహాయం అందచేస్తామని చెప్పినప్పటికీ 12,000 రూపాయల సహాయం అందచేస్తామని పథకం ప్రారంభించిన సమయంలో పేర్కొన్నారు. గత ప్రభుత్వం ఎకరానికి రైతు బంధు పథకం పేరుతో పంట పెట్టుబడి సహాయంగా 10,000 రూపాయలను అందచేసేది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదనంగా 2,000 రూపాయలను పెంచింది. కాగా మార్చి నెలాఖరు వరకు rythu bharosa పథకం ప్రతి రైతుకు అందేలా చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన విషయం తెలిసిందే. కాగా ఇప్పటి వరకు 4 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే పంట పెట్టుబడి సహాయం ఒక విడత ఎకరంకు 6,000 రూపాయల చొప్పున అందజేశారు. కొంతమంది రైతులకు సాంకేతిక కారణాల వల్ల rythu bharosa నిధులు వారి వారి ఖాతాల్లో జమ కాలేదు. వారు కూడా వ్యవసాయ అధికారులకు పూర్తి వివరాలతో దరఖాస్తు చేసుకున్నవారు. 4 ఎకరాల పైబడి ఉన్న రైతులకు పంట పెట్టుబడి సహాయం ఇంకా అందలేదు. దాంతో రైతుల్లో పూర్తిగా నిరాశతో ఉన్నారు. ప్రభుత్వం ఇప్పుడిస్తాం అప్పుడిస్తాం అంటూ ప్రకటనలు చేస్తుందే తప్ప ఇప్పటి వరకు rythu bharosa పూర్తి స్థాయిలో అందచేయలేదు. దాంతో రైతుల్లో మరింత నిరాశ పెరిగింది. వానాకాలం సీజన్లో కూడా rythu bharosa పథకం ఇవ్వకపోవడంతో పాటు యాసంగి సీజన్లో కూడా పూర్తి స్థాయిలో rythu bharosa ఇవ్వకపోవడం వల్ల రైతుల్లో మరింత నిరాశ పెరిగింది. మరి యొక్క rythu bharosa పథకంపై మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.